హాయ్ మామ, అందరికీ ఎట్లున్నారు అందరూ? ఈరోజు మనం Freefire game ఆడుతున్నాం. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గేమ్లోకి వెళ్తే మన టీమేట్ అయితే ఒకడు ఉన్నాడు. అతనికి మనకి తెలుసు కదా, మనకు ఆట రాదు. చూద్దాం ఎట్లా అవుతుందో. మనోడన్నా గెలిపిస్తాడా, బోయా కొట్టిస్తాడా చూద్దాము. నేనైతే నా ప్రయత్నం నేను చేసిన. ఇందులో అయితే నార్మల్గా అయితే స్కిల్స్ నాకు ఎప్పుడు అప్లై చేయాలనో నాకు రావట్లేదు అది. కాకపోతే షూట్ ఒకటే వస్తుంది మనకి. ఏం లేదు, ఎనిమి వస్తాడు కదా, ఎనిమి ముందుకు పోయి మనం కాలవాలి. పడితే వాడన పడతాడు, లేకపోతే మనం మనం పడతాం. ఆగో అంతే. ఇక వాడు వచ్చినాడు. మన ట్రిక్స్ మనకి రావట్లేమమ్మ. ఒకవేళ అంటే మనకు చెప్పేటోళ్ళు లేరు. మన గేమ్ ఆడుతున్నాం అంతే. గేమ్ ఆడుతున్నాం అంటే ఆడుతున్నాం అంతే. చెప్పేటోళ్ళు ఉంటేనన్నా ఏం కాదు. అంతే ఇక, అంతే. ఇంకా వీడు చూడు ఎట్లా ఎట్లా దావుకొని కొడుతున్నా. అమ్మ పడిపోయినా. ఇంకా మనోడు ఏం చేస్తాడో. ఒక పాయింట్ అయితే పోయింది వాళ్ళకి. చూద్దాం. ఇంకా సెకండ్ రౌండ్ స్టార్ట్ అయింది ఇప్పుడే. సెకండ్ రౌండ్లోనన్నా ఒక కిల్స్ అన్నా చేద్దాం అనుకుంటా, కాకపోతే చేస్తా ఖచ్చితంగా. చూద్దాం ఇప్పుడన్నా కిల్ వస్తుందా రాదో చూద్దాం. ఎటు ఎటు ఎట్టున్నారు మామలు? ఇటుండు. ఇక ఇది మనది. విష్ అంతే, ఆగున్నాను కొట్టడం అంతే మనది. అంతే. నెక్స్ట్ చూద్దాం. ఇంకా ఇంకొకడు ఇక్కడ పైన ఉన్నాడు, చూద్దాం. వీని కూడా కాలుద్దాం. షూట్ షూట్ చేయాలి అంతే. పడ్డది మామ, కిల్ మనకే వచ్చింది అది. ఇంకా థర్డ్ రౌండ్ చూసుకుందాం. ఇంకా వాళ్ళకో పాయింట్, మనకో పాయింట్. థర్డ్ రౌండ్ చూద్దాం ఇప్పుడు. గన్ సెలెక్షన్ అయిపోతుంది, చూద్దాం. ఎటువంటి మామూలు ఎటు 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 పోదామా, సిద్ధమా? ఓకే, మనం ఈ నుండే ట్రైనింగ్ తీసుకుంటాం. ఈడ వస్తుండు మామ, వచ్చిండు వచ్చిండు వచ్చిండు. మేము ఇద్దరం కాలుస్తున్నాము, చూద్దాం ఆయన ఎట్లా అవుతుందో. అక్కడ లోపలికి పోయిండు. మనకి లోపల పోవడానికి లేదా? ఓకే, ప్లేస్ లేదా ఆడ. మనం కొడుతుండా వాడు? ఎటు పోయిండు? కమాన్ కమాన్ రే, బయటికి వచ్చి అట్రా. వచ్చేసింది మామ, మనోడు కొట్టేసిండు. ఓకే, ఫోర్త్ రౌండ్. చలో మామ స్టార్ట్ చేద్దాం. ఎటు పోయిండు? దాక్కొని దాక్కొని ఆడాలి మామ మనం ఇప్పుడు. అట్లా అమ్మ మావాడు పోయిండు. అమ్మా వేసిర్రు మామ మళ్ళా. ఎన్ని ఫిఫ్త్ రౌండ్ ఇప్పుడు చూసుకుందాం. వాళ్ళ రెండు, మావి రెండు.
మనోడే కొద్దిగా మంచిగా ఆడతాడు నాకంటే. అక్కడ నుండి కొడుతున్నారు. ఎట్లా కొడతారు మామ అంత దూరం నుండి అసలు. మనమేమో కొత్త, కనీసం వాడిని కనికరిస్తలేడు నా పైన. ఎటు పోయిండు? అగో వాడు అటు పోతే ఇటు పోతా, నేను ఇటు పోతే వాడు అటు పోతాడు. ఏంది మామ ఇది? ముందుకు వచ్చేయట్రా, మళ్ళా వాడేసిండు మామ. ఏంది మామ ఇట్లా కిల్స్ చేస్తే ఎట్లా? 6th round నుండి స్టార్ట్ చేస్తామమ్మ. నాలో ఉన్న పగని వాని పైన చూపించుకుంటా చూడు. ఎటు పోయిర్రు? ఈసారి మాత్రం చూస్తామమ్మ వీళ్ళది కథ ఏందో. ఏదో ఆటరాని చూసి మళ్ళీ మళ్ళీ చంపేస్తారా మామ? ఇప్పుడు చూడు ఒక్కొక్కరిని ఎట్లా కొడతాను చూడండి. ఎగిరెగిరి కొడతా అట్లా. ఫస్ట్ పడ్డాడు అమ్మ పైన వాడు, ఆగు చూద్దాం, వాడిని కూడా కొడదాం. ఓకే ఓకే. అరే ఏందిరా ఇది, అడ్డంగా వేసుకుంటావేమిరా ఆడగొట్లుండగా. మనోడు కొట్టేసిండు మామ. అట్లా చెప్పాలి, హాయ్ చెప్పేసి. సేమ్ పాయింట్స్ అయినాయి ఇప్పుడైతే. చూద్దాం ఈ రౌండ్. మనం సాధ్యమైనంత వరకు అయితే మనం ఆడుతున్నాము, ఓన్లీ కిల్స్ అయితే నేర్చుకుంటున్నాం. సడన్గా ఇట్లా ముందుకు రాగానే కొద్దిగా భయం అవుతుంది అనమాట కొట్టడానికి. చేతులు ఎటేటో ఫైర్ పోయి అది ఏదో ప్రెస్ అవుతుంది. అట్లా కొట్టాలి. ఎట్లా కొట్టినా ఇప్పుడు వీడిని? వాడేమో నన్ను లాక్ చేసి పోయిండు. పోయినోడు ఎట్లా పోయిండు, నన్ను లాక్ చేసిండు. ఇంకొకడు ఏడుండు? కమాన్ మామ, నువ్వు ఒక్కనే బ్యాలెన్స్. ఒక్కొక్కరిని కాదురా, ఇద్దరినైనా కొడతా. ఏడు కొట్టేసిండు మనోడు. ఓకే 4-3. చూసుకుందాం ఇంకా. ఇంకే ఇట్లా ఎన్ని రౌండ్స్ వస్తాయి మామ? ఒక్క గేమ్లో ఫోర్త్ వస్తుంది. ఇదేదో వేసిండు నా పైన. ఎటు పోయిండు వాడు? ఒక అక్కడ ఉండు. అరే ఊ అంటే వేసుకుంటాడు మామ, మనకేమో రాదా ఏనికి. ముందు పోయి కొట్టాలంతే. ఆగో మళ్ళా పంపేసిండు. ఇద్దరు సేమ్ టు సేమ్ అయింది. ఇంకా సెలెక్ట్ చేసి 4 పాయింట్ ఇద్దరివి. ఇప్పుడు చూసుకుందాం. నాకు కొడకల్లారా చూసుకుందాం. ఎటు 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 ఉన్నారు మామ వీళ్ళు? ఎటు ఉన్నారు మామ? కనిపిస్తలేరు మామ. ఏడున్నారా మీరు? కమాన్ రే మామ మచ్చా, ఏడున్నారు మచ్చా మీరు? నేను దీని సాట్ ఇక్కడ వస్తుండు, ఇక్కడ వచ్చిండు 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 వేసేయి. బా కాల్చిందేమో నేను, మా వానికి పాయింట్ వన్ చూసిన మామ. నాకు ఇవ్వచ్చు కదా. ఇంకొకటి ఏడుందో.
ఎక్కడ రా నువ్వు? అయిపోయి బోయ కొట్టేసినాం మామ. ఏదో వచ్చిరా ఆటతో అయితే బోయ అయితే కొట్టిన మా ఓన్ సహాయంతో. Thank you so much ఇక్కడ వరకు చూసినందుకు. ఇంకెవరన్నా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, నాకు కూడా సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.